బండా ప్రకాష్ గారు.
సభాధ్యక్షులకు ధన్యవాదాలు సార్. సార్, ఈరోజు జరుగుతున్న ఈ L A bill number three and four of two thousand twenty ఫైవ్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఈ బిల్లును ప్రవేశపెట్టిన సోదరుడు పొన్నం ప్రభాకర్ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక చక్కటి అవకాశం, దాదాపు ఎన్నో ఏండ్ల తర్వాత ఇటువంటి అవకాశం ఒక సోదరునికి దక్కినందుకు కూడా ఒక చారిత్రాత్మకమైన బిల్లును రాష్ట్ర శాసన మండలిలో ప్రవేశపెట్టినందుకు కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, ఈ బిల్లు విషయంలో చర్చలు ప్రారంభించినప్పుడు మా సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అనేక విషయాల్ని ప్రస్తావిస్తూ మాట్లాడిన నేపథ్యాన్ని కూడా గుర్తు చేసుకుంటూ తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కూడా వస్తాడు అవుతాడని చెప్పినాడు. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ నుంచి త్వరలో బీసీ ముఖ్యమంత్రి వస్తే కూడా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటామని ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను.
ఇంకా వేరే పార్టీలకి వెళ్ళి రావద్దా? ఆ పార్టీకి వెళ్ళి రావాలా?
అరే వారు వారు కాంగ్రెస్ పార్టీ
అరే, ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కావాలని కోరు.
సార్, వారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష, వారు కా కాంగ్రెస్ వారు మా సోదరుడు మా సోదరుడు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఒక హోదాలో చాలా గొప్పగా చెప్పినందుకు కూడా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సార్.
కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఏ పార్టీ నుంచైనా రావచ్చు.
ఇది నిజంగా తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని తీసుకున్న ఏ పాపమో ఏ శాపమో దేశంలో అనేక రాష్ట్రాలకు బీసీ ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడా మరి ఎందుకో ఈ ప్రాంతానికి ఇప్పటి వరకు కూడా బీసీ ముఖ్యమంత్రులు రాలే. బీసీ ఉద్యమాలు లేవా? బీసీ పోరాటాలు లేవా? బీసీల్లో చైతన్యం లేదా? అంటే చరిత్ర భిన్నంగానే ఉంది. వాస్తవంగా మా విషయాలు చెప్పాలంటే అంతులేని కథ సార్ మాది. It is unending story. నిజంగా ఏం చెప్పాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, లక్ష ఆలోచనలు చాలా చెప్పాలని లేస్తున్నాం. కానీ చెప్పేటప్పుడు ఉండే లిమిటేషన్స్, అనేక లిమిటేషన్స్ మరి మమ్మల్ని ఎక్కడికో ఒక దగ్గరికి తగ్గిస్తాయి. వాస్తవంగా చెప్పండి, మీరు బీసీల స్థితిగతులు ఏమైనా మారినాయా ఈ రాష్ట్రంలో? ఇవాళ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచిన నేపథ్యంలో.